నమస్తే అండి.
నమస్తే. ఈరోజు మహాశివరాత్రి పండుగని చాలా వైభవంగా జరుపుకుంటున్నాం. చాలామంది భక్తులు కూడా దైవ దర్శనానికి వచ్చారు. ఇక్కడ చాలా పెద్ద క్యూ ఉన్నది. చాలామంది భక్తులు వచ్చారు. అందరూ కూడా ఆ పరమేశ్వరిని దర్శించి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాం.
మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత ఏంటండి?
మహాశివరాత్రిలో ఈరోజు ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, అభిషేకాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. రాత్రికి లింగోద్భవ కాలంలో కూడా అభిషేకం జరుగుతుంది. తర్వాత పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతుంది. ఇదంతా కూడా చూసి మనం అందరం కూడా తరించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
శివరాత్రి రోజు శివుణ్ణి ఆరాధించడం వల్ల, పూజ చేయడం వల్ల ఎట్లాంటి ఫలితాలు వస్తాయి?
చాలా మంచి ఫలితాలే కలుగుతాయి శివుని ఆరాధించడం వలన. శివాజ్ఞ లేని చీమైనా కుట్టదని అంటారు. కాబట్టి మనం అందరం కూడా శివుని ఆశ ప్రార్థించటం, శివునికి అభిషేకం చేయటం, పూజలు చేయటం ఇదంతా కూడా చేయదగ్గ పని.
ఉపవాసం ఉంటారండి?
ఉపవాసం అంటే శక్తి ఉన్న వాళ్ళు ఉంటారు, వయసు మీద పడినటువంటి వాళ్ళు ఉండలేరు. ఏదైనా అల్పాహారం కానీ అటువంటివి చేసి ఉంటారు. వాళ్ళ యొక్క శరీర పరిస్థితిని బట్టి ఉపవాసాలు ఉంటారు.
కానీ గుడికి వచ్చి మాత్రం ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకుంటారు.
గుడికి వచ్చి మాత్రం దర్శనం చేసుకోవటం చాలా మంచిది. అందరికి కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభ శుభాకాంక్షలు.
ఈ మహాశివరాత్రి పండుగ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈ దేవునికి దగ్గరగా ఉండటం అనేదే ఇప్పుడు విశిష్టతగా చెప్తున్నారు. మహాశివరాత్రి ఆ ఈ లింగోద్భవ కాలమే, ఈ రాత్రి లింగోద్భవమే మహాశివరాత్రి విషయం.
ఉపవాసం ఉంటారా?
నేను అరవై రెండు ఏళ్ళు దాటిన ఉండలేను.
ఒకప్పుడు ఉండేదా?
ఏమో ఎప్పుడైనా చేశానేమో తెలీదు, గుర్తులేదు. అందరూ చే కొంతమంది చేయగలిగిన వాళ్ళు చేస్తుంటారు.
శివుణ్ణి పూజించడం వల్ల ఎట్లాంటి ఫలితాలు వస్తూ ఉంటాయి ఈరోజు మహాశివరాత్రి కాబట్టి?
శివుని వెంకటేశ్వరుని అని కాదు, ఏ దేవుడినైనా మన మంచితనం, మనం మంచి చూపించడం, మానవత్వం చూపించడం, ధర్మం చూపించడం, న్యాయం చూపించడమే దేవ దైవం. ఆ దైవాన్ని ఈ రూపాల్లో చూసుకోవడమే శివరాత్రి, వైకుంఠ ద్వార దర్శనం, వైకుంఠం అని ఇవే ప్రత్యేకతలు. ఆ అప్పుడు ఆనాటి నుంచి ఆ యుగాల నుంచి త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం వచ్చేపటికి ఈ రకంగా ఉంది. అప్పుడు ఆ రకంగా రాముడు అప్పుడు ప్రత్యక్షంగా కనపడి రామరాజ్యం చేశాడు. అప్పుడు మనం లేకపోవడం దురదృష్టం, ఇప్పుడు రాముడు లేకపోవడం మన దురదృష్టం, మా రామరాజ్యం లేకపోవడం దురదృష్టం. అన్యాయాలకి అక్రమాలకి తావు అయిపోయిన ఈ కలియుగంలో కలిహరుడు కలిహరుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి విధి విలాసాలే మనకి శ్రీరామ రక్ష.
నమస్తే బ్రో, Maha Shivratri శుభాకాంక్షలు.
హాయ్ హాయ్. ఆహ్, Maha Shivratri శుభాకాంక్షలు.
శివరాత్రి రోజు శివుని పూజించడం ద్వారా ఎట్లాంటి ఫలితాలు వస్తూ ఉంటాయి?
యాక్చువల్‌గా ఫస్ట్ శివరాత్రి అనేది మనకి ఫస్ట్ స ఆహ్, శివుడు సతీదేవిని మ్యా మ్యారేజ్ చేసుకున్నమాట. సో, మనకి ఆఫ్టర్ సతీదేవి తర్వాత మనకి ఆహ్, థౌసండ్ ఇయర్స్ తర్వాత మళ్ళా పార్వతి పుడతది. సో, అప్పటి నుంచి మనం శివరాత్రి చేసుకున్నాం.
ఉపవాసం ఉంటారండి మీరు?
ఆ! ప్రతి ఇయర్ ఉంటాం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు?
ప్రతి ఇయర్ ఉంటాం. ప్రతి ఇయర్ ఉంటాము. జాగారం చేస్తాం. యాక్చువల్‌గా మేము ఆహ్, న్యూ మ్యారేజ్ కపుల్ అనమాట. ఫస్ట్ టైమ్ విజిట్ చేస్తున్నాం ఈ టెంపుల్‌కి ఇప్పుడు.
మీకు తెలిసినంత వరకు ఉపవాసం ఉన్నప్పుడు ఎట్లాంటి నియమ నిబంధనలు ఉంటాయి?
మేము తెలిసిన ప్రకారం అయితే మొత్తం శివభక్తులనే ఉంటాము. లైక్ జాగారం చేసుకుంటే శివభక్తులనే ఉంటాము. అంటే పళ్ళు పలహారు తింటాం గానీ, ఎప్పుడు జాగారంతోటి శివభక్తితోటే ఉంటాము. అంటే ఇప్పుడు వస్తున్నా కూడా రోడ్డు పైన చెప్పులేసుకొని రాకూడదు. సో, మనకి ఆ పురాణాల్లో భగవద్గీతలో ఉంది. సో, మనం ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఏమైనా ఫ్రూట్స్ తినాలి, పక్కా తినాలి. సో, నార్మల్‌గా అయితే ఏది తినకుండా ఉండొద్దు. పాలు, ఫ్రూట్స్ కంపల్సరీ తినాలి.
ఈరోజు ఉపవాసం ఉంటారు కదండి, రేపు ఏ టైం వరకు విరమించుకోవచ్చు ఉపవాసం?
ఆహ్, మనకి మిడ్‌నైట్ ట్వెల్వ్ వరకు ఉంటది మనకు. మిడ్‌నైట్ ట్వెల్వ్ తర్వాత మళ్ళీ మనం ఆహ్, శివయ్యని తలుసుకొని మళ్ళీ పూజ చేసి, మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ లేసి సూర్యోదయం సూర్యోదయంతో మళ్ళీ చూసుకొని మళ్ళీ పూజ చేసి స్టార్ట్ చేయాలి.
Maha Shivratri రోజు నా నైట్ అంతా జాగరణ చేస్తారు. ఈ జాగరణ ఎందుకోసం చేస్తారు?
జాగారం అనేది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు అనేది శివపార్వతుల కళ్యాణం. ఆఫ్టర్ సతీదేవి మ్యారేజ్ అయిన తర్వాత, సతీదేవి చనిపోయిన తర్వాత మన శివపార్వతులు అనేది మ్యారేజ్ చేసుకుంటారు. సో దానికోసం మనం శివ ఆహ్, శివపార్వతులు మనం చేస్తాం అనమాట.
శివునికి ఎట్లాంటి నైవేద్యాలను పెట్టడం ద్వారా ప్రీతికరంగా భావిస్తూ ఉంటారు?
ప్రతి ఆహ్, శివునికి పక్క జామకాయలు కానీ, ఫ్రూట్స్ ప్రకా ఫ్రూట్స్ చేస్తాము, పాలు అన్ని, కందగడ్డ.
చిన్నపిల్లల్ని కూడా ఉపవాసం చేపిస్తూ ఉంటారు. ఇది అంటే వాళ్ళ శరీరానికి తగ్గట్టు ఉండదు కదా, ఇది కరెక్టే అంటారా?
కరెక్టే అండి. ఉపవాసం ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు ఉపవాసం. శివభక్తుడు వెళ్తే ఎవరైనా ఉపవాసం ఉండొచ్చు. అంత ఎవరైనా ఉండొచ్చు, పక్కా ఉండాలి.
భక్తి అనేది ఉంటే ఎవరైనా ఓకే అండి. భక్తు
మనకేంటంటే ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ ఒక్కసారి వస్తుంది కాబట్టి మనం కంపల్సరీ ఏదో ఒకటి మనం ఉండాలి, కంపల్సరీ భక్తి అనేది ఉండాలి.
ఈరోజు మా Maha Shivratri కాబట్టి మన వ్యూవర్స్ కోసం ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
వ్యూయర్స్కి ఏం లేదండి, ప్రతిరోజు మనకు డైలీ రొటీన్ వర్క్లో ఉంటాం కాబట్టి ఇది ఒక్కరోజే ఉంటుంది మనకు ఫెస్టివల్ అనేది. సో మన పురాణాలు కానీ భగ భ- భగవద్గీత కానీ అన్నీ నేర్చుకొని మనకి ఎందుకు ఫెస్టివల్స్ అవుతున్నాయి, ఎందుకు శివుడు ఇలా ఉన్నారు, మ్యారేజ్ ఎలా అయింది, అలాంటివి తెలుసుకున్న తర్వాత ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే.